కాపులే లోపలే లోపులే కాకులు ఇ నువ్వు ఇచ్చిన అంటే ఏళ్ళ మంది వచ్చింది రాకపోతే ఇక్కడ మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది ఎందుకంటే ఒకసారి ఇంకోసారి కాంగ్రెస్ చూసి చూస్తే ఇంకా ఆయన లోట్ల గొప్ప విధంగా పెట్టిండు ఇప్పుడు పెట్టకుండా ఇక ముక్కు కోసిన మదర్ కూడా మంచి వాడు అన్నట్టుగా మదర్ వచ్చినందుకు నువ్వు కూడా దయచేసి నా వల్ నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచిన సుటిగా నువ్వు మంచితనం చేస్తేనే గెలిచిన మంచితనం చేయకపోతే గెలవకపోదు మాకు ఎందుకు అంటే మేము చచ్చిపోతావు పది ఎకరాలు తాడు తీసుకొని ఐదు ఎకరాలు కౌలుగు చేసాడు ఐదు ఎకరాలు పోయింది కవులు పోయింది పెట్టుబడి పెట్టింది పోయింది పోయింది వాడు సన్ని వద్దు నాయన దండం పెడతా కాకపోతే ముందు కాలం అయితే దేవుడు చదువుతాడు కానీ ఒకరు పాపం చేసి అందరు పాపం చేయరు అని మేము అంతా ఇది చేస్తున్నాం మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులని దండం పెడతాడు సంతోషంగా అందరికి చూడాలి ఈసారి మీదే దీపం మీదే అంతా అంతా